Hi friends, welcome to our Sonia and family channel. ఈరోజు నేను మీకు ఒక గొప్ప వ్యక్తి గురించి తెలియజేసే ప్రయత్నాన్ని చేస్తున్నాను. ఎవరా వ్యక్తి అనుకుంటున్నారా? భవేష్ చందుభాయ్ భాటియా. ఈ పేరు ఎక్కడైనా విన్నట్లుందా? అందులు పారిశ్రామికవేత్త. మహారాష్ట్రలోని మహాబలేశ్వరంలో సన్రైస్ క్యాండిల్స్ తయారీలో పారిశ్రామికవేత్త. అంతేనా? అందులకి ఎంతోమందికి ఉపాధి కల్పించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అయితే ఈయన పారిశ్రామికవేత్త యొక్క విశేషాలు తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. భవేష్ గారు డిసెంబర్ ట్వంటీ నైన్త్ నైన్టీన్ సెవెంటీలో జన్మించారు. చిన్నప్పటి నుంచే పెరిగే కొంది, వయసు పెరిగే కొంది కంటి చూపు తగ్గుతూ వచ్చింది. తల్లి క్యాన్సర్ వ్యాధితో మరణించారు. తండ్రి ఒక మహారాష్ట్రలో ఒక గెస్ట్ హౌస్లో హౌస్ టేకర్గా వ్యవహరించేవారు. ఇక భాటియా ఒక హోటల్లో టెలిఫోన్ ఆపరేటర్గా వర్క్ చేస్తూ ఉండేవారు. ఈ విధంగా ఉండగా కంటి చూపు పూర్తిగా పోవడంతో అతనికి ఉద్యోగం లభించలేదు. తను నిరాశ చెందకుండా చాలా మహోన్నతమైన పారిశ్రామికవేత్తగా ఎదిగారు. ఈ విశేషాలు అన్నీ తెలుసుకుందాం. అసలు భవేష్ భాటియా గారికి ఈ ఆలోచన ఏ విధంగా వచ్చింది? ఎక్కడ ఉద్యోగం దొరకకపోవడంతో అంధుడనైన నేను ఖచ్చితంగా వృద్ధిలోకి రావాలి అనే ఆలోచన కలిగింది. N A B National Association for the బ్లైండ్లో నాలుగు నెలల శిక్షణ పొందారు కొవ్వొత్తుల తయారీలో. ఆ తర్వాత సొంతగా కొవ్వొత్తుల తయారీ ప్రారంభించాలని ఆలోచన కలిగింది. ఇది ఈ విధంగా ఉండగా చాలా తక్కువ అమౌంట్తో కొవ్వొత్తులు, సాధారణమైన కొవ్వొత్తుల్ని తయారు చేయడం మొదలుపెట్టారు. అవి స్ట్రీట్స్ పైన అమ్మడం మొదలుపెట్టారు. ఆ తర్వాత అలా ఒక చిన్న దుకాణాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అప్పుడు సత్సంబంధాలను ఏర్పరచుకొని నీతా గారు అత్యంత కష్టంగా ఇంట్లో వారందరికీ వ్యతిరేకంగా భవేష్ గారిని వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత వీరిద్దరూ ఎంతో కృషి చేశారు. ఒకసారి భవేష్ గారు different different types of designs కోసం షాపింగ్ కాంప్లెక్స్లకి వె షాపింగ్ కాంప్లెక్స్లకి వెళ్ళడం, అక్కడ ఆ మైనపు క్యాండిల్స్ని తాకి ఆ డిజైన్స్ని వాటిని అనుభూతి చెందడానికి ప్రయత్నిస్తూ ఉండేవారు. ఈ విధంగా తను ఎన్నో రకాల అనుభవాలు ఎదుర్కొని ఆ క్యాండిల్స్ని ఎలా తయారు చేయాలి ఏంటి అనే ఆలోచనలో ఎంతో శ్రమపడి తనదైన శైలిలో ముందుకు సాగడం మొదలెట్టారు మొదలుపెట్టారు.
ఈ కొవ్వొత్తుల తయారీ కోసం అచ్చులు చాలా ఖరీదైనవి కావడంతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తర్వాత ఒక చిన్న దుకాణాన్ని దుకాణాన్ని ఏర్పాటు చేసుకున్నారు ఏదో ఒక విధంగా. అప్పుడు దుకాణానికి వచ్చినటువంటి నీత అనే ఆమె అతనితో కొన్ని సత్సం తర్వాత ఎన్ఏబి సంస్థల వారు అందుల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కొన్ని ఈ సతారా బ్యాంక్ ఈ ద్వారా పదిహేను వేల రూపాయలని లోను పొందాడు. ఈ డబ్బుతో పదిహేను కిలోల మైనాన్ని, అలాగే రెండు రంగులను, ఒక చేతి బండిని కొనుగోలు చేశాడు. ఈ విధంగా తన వ్యాపారాన్ని ముందుకు సాగించే ప్రయత్నంలో మొదటి అడుగు వేశారు. అయితే ఈ భవేష్ గారు ఫ్రెండ్ అయినటువంటి నీరజ్ ఒకసారి తనని చర్చి దగ్గర క్యాండిల్స్ అమ్ముతూ ఉన్నప్పుడు కలిశారు. అలా వారి ఇంటి దగ్గరికి వెళ్ళి చూస్తే భవేష్ గారు ఎంతో చక్కగా ఈ క్యాండిల్స్ని తయారు చేస్తూ ఉన్నారు. అది చూసి ఆశ్చర్యపోయినటువంటి నీరజ్ గారు కొన్ని కెమెరాలో ఫొటోస్ తీసి వాటిని గూగుల్లో ప్రకటనల కింద ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చేయడం వల్ల తన వ్యాపారం మరింత అభివృద్ధి చెంది ఎన్నో ఆర్డర్లు రావడం అనేది మొదలైంది. ఈ విధంగా తన వ్యాపార విస్తరణ మెల్లమెల్లగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. గూగుల్లో ప్రకటనలు ఇవ్వడం ప్రారంభించారు. ఆ విధంగా ఆర్డర్లు రావడం కూడా ప్రారంభించాయి. సో ఈ విధంగా మెల్లమెల్లగా పరిస్థితులన్నీ మారడం ప్రారంభించాయి. ఒక చిన్న కొవ్వొత్తి తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు భవేష్ గారు. భారతదేశంలోని పద్నాలుగు రాష్ట్రాలలో మూడు వేల నాలుగు వందల మూడు వేల నాలుగు వందల డెబ్బై మంది దృష్టిలోపం ఉన్నవారు మరియు దివ్యాంగులతో కూడిన బృందాన్ని నియమించే సన్ రైజ్ కొవ్వొత్తులు ఇప్పుడు యూకే నుండి మైనమును దిగుమతి చేసుకుంటుంది. మరియు పిల్లర్ కొవ్వొత్తులు, తేలియాడే కొవ్వొత్తులు, నావెల్టీ కొవ్వొత్తులు, జెల్ కొవ్వొత్తులు, బొమ్మ ఆకారపు కొవ్వొత్తులు, ఫ్రూట్ బాస్కెట్ కొవ్వొత్తులు మరియు సాంప్రదాయ కొవ్వొత్తులు వంటి వివిధ రకాల కొవ్వొత్తులను తయారు చేస్తూ ఉంది. వారు పదివేల ఏడు వందల కంటే ఎక్కువ డిజైనర్ సెంటెడ్ ప్లెయిన్ మరియు అరోమా థెరపీ కొవ్వొత్తులు డిజైన్లను అభివృద్ధి చేశారు. సన్ రైజ్ కొవ్వొత్తుల క్లయింట్ జాబితాలో Reliance Industries, Ranbaxy, Big Bazaar, Naroda Industries and Resilient కాస్మెక్యూలి cosmeceuticals, Rotary Club, అనేక హోటల్ గ్రూపులు మొదలైనవి ఉన్నాయి. మహాబలేశ్వర్లోని మోలేశ్వర్లో భవేష్ ఒక నైపుణ్యాభివృద్ధి కేంద్రాన్ని ప్రారంభించారు. ఇక్కడ శారీరకంగా వికలాంగులైనటువంటి వారికి, అంధులకి ఎన్నో వృత్తి నైపుణ్యాలను నేర్పించడానికి శిక్షణ ఇచ్చే విధంగా కొనసాగించారు. ఇది ఒక విధంగా మ్యూజియం లాంటిదని కూడా చెప్పవచ్చు. అంటే ఇక్కడ ఎలా శిక్షణ ఇస్తారు, ఉచిత వసతి, ఉచిత మెస్, వికలాంగులకు ఉచిత శిక్షణ, మైనపు బొమ్మల కా నైపుణ్యాన్ని, మైనంతో తయారు చేసే నైపుణ్యాన్ని, ఇలా ఎన్నో రకాల ఉచిత శిక్షణా కేంద్రంగా ఈ సంస్థ నిలిచింది. ఈ విధంగా డాక్టర్ భవేష్ భాటియా గారు యాభై రూపాయలతో మొదలుపెట్టి మూడు వందల యాభై కోట్లకు పైగా టర్నోవర్, అలాగే పదివేల మంది పదివేల మంది వరకు అందులకు ఉపాధిని కలిగించి ఎంతో గొప్ప పారిశ్రామికవేత్తగా ఎన్నో అవార్డులను అందుకున్నారు. అందరూ గర్వించదగ్గ విషయం ఇది. సహజంగా అందరూ కాళ్ళు, చేతులు, కళ్ళు అన్నీ సక్రమంగా ఉండి, హెల్తీగా ఉండి కూడా ఏమీ సాధించలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి వారిని చూసి మరింత స్ఫూర్తిని పెంపొందించుకోవాలి. చాలా గొప్ప మహోన్నత వ్యక్తులు ఇలాంటి వారు ఎంతోమంది ఉన్నారు. మరందరూ గురించి తెలుసుకునే ప్రయత్నాన్ని చేస్తూ ఉందాం. మరొకసారి భవేష్ భాటియా గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.